ఏపీకి తుఫాను హెచ్చరికల నేపథ్యంలో చలిగాలుల తీవ్రత బాగా పెరిగింది. ముఖ్యంగా ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతిలో రెండు రోజులుగా ఆకాశం మేఘావృతంగా ఉండటంతో పగలు కూడా చీకటిగా మారిపోతుంది. దీంతో పాటు చలిపులి వణికిస్తోంది. నిన్న కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఒక్క డిగ్రీలకు పడిపోయింది. పగటి సమయంలో గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీలుగా నమోదైంది. తిరుపతి, తిరుమలను పొగమంచు కమ్మేయటంతో మినీ ఊటీని తలపిస్తుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
ఏపీకి తుఫాను హెచ్చరికల నేపథ్యంలో చలిగాలుల తీవ్రత ఎక్కువగా ఉంది. గత రెండు రోజులుగా ఆకాశం మేఘావృతంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు బాగా పడిపోయి చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంది. బుధవారం కనిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై ఒక డిగ్రీలు కాగా గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీలుగా నమోదైనట్లు వాతావరణ శాఖ ద్వారా తెలుస్తుంది. అంటే ఈ యొక్క ఉష్ణోగ్రతలు పడిపోవడంతో చలి తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పది అయిన తర్వాత కూడా ఈ యొక్క చలిగాలులు తగ్గకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే పెంగల్ తుఫాను కారణంగా గత నెల కురిసిన విస్తారమైన వర్షాలతో జిల్లాలో పూర్తిగా చెరువులు, గుంటలు, రిజర్వాయర్లు అలాగే డ్యాములు కూడా పూర్తిగా జలకలను సంతరించుకునింది. ఆ తర్వాత పది రోజుల తేడాతో మరో తుఫాను రావడం, ఈ తుఫాను కూడా రెండు రోజుల పాటు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిశాయన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. తాజాగా ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడుతూ వాయుగుండంగా మారుతోంది. ఈ కారణంగానే ఇక జిల్లాలో ఉష్ణోగ్రతలు బాగా పడిపోయాయి. చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే గురు శుక్రవారాల్లో ఈ యొక్క వాయుగుండం ఏపీని తాకే అవకాశం ఉన్న నేపథ్యంలో జిల్లాలో గురువారం శుక్రవారం కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా తిరుపతి, తిరుమలలో ఈ యొక్క చలిగాలులు ఎక్కువగా ఉండడంతో ఇటు స్థానికులు కానీ అటు భక్తులు కానీ శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే ఒక్కసారిగా ఈ యొక్క ఉష్ణోగ్రతలు పడిపోవడంతో చలిగాలులకు ప్రజలు బయటికి రాకుండా ఇళ్ళకే పరిమితం అవుతున్నారు. ఉదయం పది తర్వాత కూడా ఈ యొక్క చలి తీవ్రత తగ్గపోవడంతో ప్రజలు కూడా చాలా అవస్థలు పడుతున్నారు. అంటే ఈ యొక్క తిరుమల అనేది ఎత్తైన ప్రదేశం కావడంతో ఇక్కడ మామూలుగానే ఈ యొక్క వాతావరణం కూడా చాలా భిన్నంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క తుఫాను నేపథ్యంలో ఈ యొక్క వాతావరణంలో మార్పులు రావడంతో ఉదయం నుంచి మబ్బులు కమ్మేయడంతో పొగమంచు పూర్తిగా ఘాట్ రోడ్ను కూడా కమ్మేసింది. అంటే ఘాట్ రోడ్లో వాహనాలు కూడా చాలా జాగ్రత్తగా నడపాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఎందుకంటే ఎదురుగా వచ్చే వాహనాలు కానీ ఎదురుగా ఉన్న మనుషులు కూడా కూడా కనిపించినంత పొగమంచు కమ్మేయడంతో భక్తులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అంటే పూర్తిగా ఈ యొక్క తాజాగా ఏర్పడిన ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడుతూ వాయుగుండంగా మారి రెండు రోజుల్లో జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రభుత్వం చెప్తోంది. పూర్తిగా ఈ యొక్క చలి తీవ్రతకు కూడా వృద్ధులు, మహిళలు, పిల్లలు కూడా ఈ యొక్క స్వెటర్లు లేక ఏదైనా దుప్పట్లు కప్పుకొని బయటకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega nine T V, Tirupati జిల్లా.